నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బుధవారం తెల్లవారుజామున సరిగ్గా వారం రోజుల క్రిందట మనం చూసుకుంటే కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలోని ఒక భవనంలో అగ్ని ప్రమాదం జరిగి 49 మంది ప్రవాసులు చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అందులో 45 నుంచి 46 మంది భారతీయులు ఉన్నారు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ యొక్క మంగాఫ్ బాధితులకు మేము సహాయం చేస్తామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా పలు రకాల నకిలీ సంస్థలు కానీ ఇతర వ్యక్తులు కానీ విరాళాలు సేకరించడం జరిగింది. అలాగే ఈ యొక్క విరాళాలపైన కువైట్ ప్రముఖ రచయిత అహ్మద్ ఆల్ సరాఫ్ గారు స్పందించడం జరిగింది. మంగాఫ్ అగ్ని ప్రమాదం సంభవించిన వెంటనే స్వచ్ఛంద సంస్థలు బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు విరాళాలు సేకరించేందుకు అనుమతినిచ్చే లైసెన్సును పొందేందుకు పరిగెత్తడం చూసి నేను ఆశ్చర్యానికి లోనయ్యానని చెప్పి ఇంతవరకు వాళ్లకు గమ్మన సైలెంటుగా ఉన్నారు. ఉన్నట్లుండి ఆ యొక్క బాధిత కుటుంబాలకు సహాయం చేయాలని చెప్పి లైసెన్స్ కావాలని చెప్పి వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. మతం మరియు వర్గాలు వాటిని నడిపిస్తాయని చెప్పేసి మరణించిన లేదా గాయపడిన వారిలో ఎక్కువ మంది ముస్లిం ఏతరులు ఉన్నారు. అందువల్ల ఇది మంచి కోసం కాకపోవచ్చని చెప్పి వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళు లక్షల దినార్లు దోచుకునేందుకు కొన్ని నకిలీ స్వచ్ఛంద సంస్థలు తయారయ్యాయని చెప్పి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ప్రజలు డొనేట్ చేస్తూ ఉన్న విరాళాలు ఇస్తూ ఉన్న డబ్బులు కానీ వస్తువులు కానీ ఏవైతే ఉన్నాయో నిజమైన బాధితులకు చేరినప్పుడే వాళ్లకు ఆ యొక్క ఫలితం దక్కుతుంది. కానీ మధ్యలో ఉన్న కొన్ని స్వచ్ఛంద సంస్థలు కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క విరాళాలను దుర్వినియోగం చేస్తూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. మరి ఇది ఎంతవరకు జరిగిందో మనకు కూడా తెలియదన్నా. ఆ యొక్క బాధితుల ద్వారా ఎవరైతే విరాళాలు స్వీకరించారో ఆ యొక్క బాధిత కుటుంబాలకు అందించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.